Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్న మధ్యాహ్నం నుంచి అయితే షేర్ చేసుకుంటూ ఉన్నానండి. నేను ఏం చేశాను ఏంటి అనేది వ్లాగ్లో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వ్లాగ్ అయితే మాత్రం నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అయితే షేర్ చేయండి. ఈరోజు అయితే నేను ప్రోటీన్ పౌడర్ అనేది తయారు చేసుకుంటున్నాను. అలాగే మధ్యాహ్నం హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేసుకున్నాను అనమాట. ఇంకా అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా వ్లాగ్ అనమాట, ఇంట్లో నేను ఏం చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా అందుకనేసి వీడియో ఏం షూట్ చేయలేదు. ఓన్లీ మామూలు పప్పు అయితే చేశాను. అదేనండి, కందిపప్పు పౌడర్ ఉంది కదా, అది వేసి పప్పు చేశాను. ఇంకా నేను వీడియో తీసుకుంటా ఉన్నానంటే లేట్ అయిపోతుంది అనేసి వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా పిల్లల్ని అయితే పంపించేశాను. కొంచెం వడియాలేంచి పప్పు వేసి క్యారీ పెట్టి పంపించేశాను అనమాట. ఆ తర్వాత నేను కూడా తినేసి కొద్దిసేపు అయితే పడుకునేసాను. 1:30కు అలా లేసాను అనమాట. లేచి ఇంకా నేను కూడా కొంచెం పప్పు ఊరగాయ వేసుకొని తినేసాను. నాకు వడియాలు ఎందుకో నచ్చలేదనమాట తినడానికి, అందుకనేసి నేను వడియాలు వేసుకోలేదు. కొంచెం ఊరగాయతో తినేసాను అనమాట. తినేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. తీసుకొని ఇదిగోండి ఇంకా ప్యాక్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. తలకి పెట్టుకొని తలస్నానం చేసుకుందాం అనేసి 2 డేస్ అయిపోయిందనమాట తలస్నానం చేసుకొని. అందుకనేసి ఇంకా ప్యాక్ అనేది అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ నేను ఈ హెయిర్ ప్యాకు మామూలు వీడియోస్లో అయితే షేర్ చేశానండి. ముందు వీడియోలో షేర్ చేశాను, ఒక 2 డేస్ ముందే షేర్ చేశాను అనమాట. అందుకనేసి నేను ఇందులో ఏం వేశాను ఏంటనేది చూపించలేదు. నేను చెప్తాను ఏం వేశాను ఏంటి అనేది. ఇందులో అయితే అవిసె గింజలు, అలాగే టీ పొడి, ఇంకా మెంతి పొడి, ఇంకా లవంగాలు కొంచెం కచ్చపచ్చగా దంచి ఒక 4 లవంగాలు అయితే వేసి మంచిగా ఉడికించేసి ఇంకా వడగట్టేసాను అనమాట. వడగట్టేసి కొంచెం చల్లారిన తర్వాత రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మామూలుగా మనము హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు మనం రోజ్మేరీ ఆయిల్ అప్లై చేసుకుంటే హెయిర్ ప్యాక్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఒక్కసారి యూస్ చేస్తే చాలండి. ఇది హెయిర్ ప్యాక్లో కానీ లేదా ఆయిల్లో కానీ లేకపోతే తలస్నానం చేస్తాం కదా మనం షాంపూ వేసుకొని అందులో అయినా మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ తలకు పెట్టుకునే ఆయిల్లో మిస్ అయితే హెయిర్ ప్యాక్లో వేసుకోవచ్చు. హెయిర్ ప్యాక్ మిస్ అయితే గిన మనం తలస్నానం చేసుకునేటప్పుడు ఆ వాటర్లో మిక్స్ చేసుకొని మనం బాగా మసాజ్ చేసుకుంటూ తలస్నానం చేసుకుంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అలా నేనైతే తలస్నానం చేసుకొని ఒక ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండించుకున్నానండి. ఆ తర్వాత తలస్నానం చేసుకున్నాను. నేను ఇంకా తలస్నానం చేసుకునే లోపల 4 అయిపోయిందనమాట టైం అయితే మాత్రం. ఇంకా ట్యూషన్ స్టార్ట్ అవుతుంది, పిల్లలు ఇంకా వస్తారనమాట. 4:15కి 4:20కి అలా వచ్చేస్తారు పిల్లలైతే. ఇంకా అందుకనేసి ఇంట్లో అంతా తోసేసాను. ఇంట్లో అలాగే ఇంకా బయట మొత్తం క్లీన్ చేసేసామంటే ఇంకా వచ్చిన వెంటనే పిల్లలు కూర్చునేస్తారు కదా అనేసి ఇంకా క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే పిల్లలు వస్తారనంగా క్లీన్ చేసేదాన్ని. ఈరోజు తొందరగానే క్లీన్ చేసేసాను అనమాట. పిల్లలు రాకముందే క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత పిల్లలు ట్యూషన్ అయిపోయింది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇంకా అప్పుడు నేను కూడా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ అయితే చేస్తాం కదా వంట, మొత్తము క్లమ్జీ అయిపోతుంది ఇంకా వంట రూమ్ అంతాను. ఇంకా ప్రతిరోజు ఎందుకులే క్లీన్ చేసేసి చూపించేది మీకు అనేసి చూపించలేదన్నమాట. ఈరోజు అయితే మాత్రం మామూలుగానే క్లీన్ చేసుకున్నాను. స్టవ్ అయితే క్లీన్ చేసుకొని ఇంకా ఇదిగోండి స్టవ్ పైన బాదం పప్పు అయితే వేయించుకుంటూ ఉన్నానండి. ఈరోజు పాలు లేవన్నమాట టీ తాగడానికి, చాలా తలనొప్పి వచ్చేస్తూ ఉంది, ఏం అర్థం కాలేదు. సరేలే అనేసి గమ్మున కూర్చొని 8 గంటలకైతే స్టార్ట్ చేశానండి. నాకు టీ తాగకపోతే తలనొప్పి వచ్చేస్తుంది, ఎలాగో అయిపోతుంది. ఒక్క పూటైనా టీ తాగాలన్నమాట. ఎందుకంటే రెండు సార్లు టీ తాగేదాన్ని ఒక్కసారి కూడా తాగకపోతే ఇబ్బంది కదా. ఇంకా తలనొప్పిగా ఉంది, ఏం అర్థం కాలేదు. సరే పౌడర్ అన్నా తయారు చేసుకుందాము, నైట్ ఎలాగో పాలు తాగుతున్నాం కదా, ఈరోజు వీడియో అప్లోడ్ చేసేదానికి కూడా ఏమీ చేయకుండా మనం ఏమి అప్లోడ్ చేయలేం కదా అనేసి ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంకా పౌడర్ అయితే ఇక్కడ వేయించుకుంటూ ఉన్నానండి. పౌడర్ తయారు చేసుకుందాము అనేసి, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కదా అనేసి. ఇంకా ఇక్కడ ఒక 2 కప్పులు అయితే బాదం పప్పు తీసి బాగా వేయించేసుకున్నానండి. అవి బాగా చిటపటలాడాలన్నమాట. నల్లగా అయిపోతున్నాయి అని మాడిపోతున్నాయి అనేసి భయపడాల్సిన పని అయితే ఏమి లేదు. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి మనం బాగా చిటపటలాడేంత వరకు మనం వేయించుకున్నామంటే వేగిపోతాయి. బాదం పప్పు అయితే వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత ఇదిగోండి ఒక కప్పు జీడిపప్పు అయితే తీసుకున్నాను. తీసుకొని అవి కూడా మంచిగా వేయించేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత వాల్నట్స్ అండి, మీకు చూపించడానికి సగమే చూపించాను కదా ఇక్కడ. కానీ నేను తీసుకున్న బాదం పప్పు క్వాంటిటీకి సరిపోదేమో అనిపించింది మళ్ళీ నాకైతే. నా దగ్గర ఇంకా నేను వేసినాను కదా ఒక హాఫ్ కప్పు, ఇంకొక హాఫ్ కప్పు అయితే వాల్నట్స్ ఉన్నాయి. ఇంకా అందుకనేసి అవి కూడా వేసేసాను అనమాట. ముక్కాలు కప్పు అట్లా ఉంటాయి అన్నమాట. అంటే ఇంకా మన దగ్గర ఉండే వాటిని బట్టి వేసుకోవాలి కదా. ఒక కప్పు అయితే సరిపోతుంది అనమాట. 2 కప్స్ తీసుకున్నాం కదా బాదం పప్పు, 1 కప్ అయితే సరిపోతుంది. నా దగ్గర అయితే ముక్కలు కప్పే ఉన్నాయి వాల్నట్స్ అయితే. సరేలే అవే వేయించుకుందాము అనేసి అవే వేయించుకుంటూ ఉన్నాను ఇక్కడ. జస్ట్ అండి స్లో ఫ్లేమ్లో మంట చూసారు కదా, అసలు హై ఫ్లేమ్ అనేది పెట్టకూడదు అనమాట. ఇంకా నేను స్టీల్ బాండి పెట్టాను కదా, కొంచెం మంట ఎక్కువైనా కూడా మాడిపోతాయి. నేను ఏం వేయించినా కూడా నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకనేసి చాలా అసలు మంటే తగ్గించేసాను పూర్తిగా. తగ్గించేసి ఇంకా స్టీల్ది కదా బాగా హీట్గానే ఉంది అది. ఇంకా అలా ఒక 2 మినిట్స్ అలా వేయించేసుకున్నాను. ఎక్కువసేపు అయితే వేయించలేదండి. ఎక్కువసేపు వేయించినాము అంటే మాడిపోతాయి. ఇవి వాల్నట్స్ కదా, అవి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువసేపు వేయించేస్తే అవి ఆయిల్ ఆయిల్గా ఉంటాయి వాల్నట్స్ అయితే. ఇంకా అలా 2 మినిట్స్ అయితే వేయించేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఈ పిస్తా పప్పు అండి, ఇవి కూడా ఒక కప్ వరకు తీసుకోవాలి. నేనైతే ముక్కలు కప్పే తీసుకున్నా, జీడిపప్పు ముక్కలు కప్పే తీసుకున్నాను. అలాగే వాల్నట్స్ ముక్కలు కప్పే తీసుకున్నాను, పిస్తా ముక్కలు కప్పే తీసుకున్నాను అనమాట. ఇవి ఈ క్వాంటిటీ అన్నీ. ఓన్లీ బాదం పప్పు మాత్రము 2 కప్స్ తీసుకున్నాను. అవి ఎప్పటి నుంచో ఉన్నాయండి, ఎందుకులే అవి ఇంకా అలాగే పెట్టడము అనేసి వాటిని వేయించేసి పౌడర్ చేసుకున్నామంటే సరిపోతుంది కదా అనేసి 2 కప్స్ అలాగే వేసుకున్నాను నేను బాదం పప్పు అయితే మాత్రం. ఇవన్నీ ముక్కాలు కప్పు ముక్కాలు కప్పు తీసుకున్నాను. చూసారు కదా, పిస్తా పప్పు కూడా బాగా కొంచెం చిటపట్లాడిన తర్వాత తీసి ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి, ఇవి పొద్దుతిరుగుడు గింజలు అనమాట. ఇవన్నీ నేను కాలు కప్పు కాలు కప్పు తీసుకున్నాను. చూసారు కదా, ఇవి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయి అంతే ఒక్కొక్కటి. ఆ తర్వాత వచ్చేసి పంకిన్ సీడ్స్ అనేసి, గుమ్మడి గింజలు ఏమంటారు, నేను ఇంగ్లీష్లో అయితే చెప్పనులేండి, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే గుమ్మడి గింజలు, అలాగే పుచ్చకాయ గింజలు అనమాట. ఇవి మూడు, ఈ మూడు అయితే వేసి కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మంచిగా వేయించేసి ఇవి కూడా చిటపట్లాడాలన్నమాట ఇవి కూడా. ఎందుకంటే ఇవి ఇన్ని రోజులు నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నానండి, బయట పెట్టలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసినాను కదా. కొంచెం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే పట్టింది నేను ఇవి వేయించుకోవటానికి అయితే. అన్నీ చిటపటలాడిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకున్నా సరిపోతుంది, మీకు కొంచెం మాడిపోతాయేమో అని భయం వేసినప్పుడు నేనైతే స్లో ఫ్లేమ్లో కొంచెం జాగ్రత్తగానే వేయించేసుకున్నాను అనమాట. ఎందుకంటే పుచ్చకాయ పప్పులు తొందరగా వేగిపోతాయండి, కొంచెం ఎర్రగా కలర్ మారిపోతాయి అన్నమాట. మనకి గుమ్మడి గింజలు ఉన్నాయి కదా, అవి కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. అవి సపరేట్గా, పొద్దుతిరుగుడు సపరేట్గా, అన్నీ సపరేట్గా సపరేట్గా అయితే వేయించుకోండి మీరైతే. నేనైతే అన్నీ కలిపి వేయించేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇవి పుచ్చకాయ గింజలు కొంచెం కలర్ అయితే మారిపోయాయండి, కొంచెం ఎర్రగా దోరగా వచ్చేసాయి అన్నమాట. ఇంకా ఈ గుమ్మడి గింజలు వచ్చేసి చిటపట్లాడుతూ ఉన్నాయి. ఇంకా అందుకనేసి చూసుకొని తీసేసాను. మనకి కొంచెం చిట్లినట్లుగా అనిపిస్తాయి అన్నమాట. అప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇంకా అలా ఇవన్నీ వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇందులో అవిసె గింజలు కూడా వేయించుకుందాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఈలోపు అయితే మా ఆయన వచ్చేసారనమాట. అవైతే అన్నీ తీసి వేయించేసి పక్కన పెట్టేశాను. అవిసె గింజలు కూడా వేయించుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇది మంచి ప్రోటీన్ అండి, మనకి కాల్షియం కానీ మనకి ఎనర్జీని ఇస్తుందన్నమాట. మనం అదే పనిగా అయితే తినలేం కదా వీటిని నానబెట్టుకొని. చాలా వరకు నాలాంటి వాళ్ళకైతే బద్ధకం అనిపిస్తుంది ఇలాంటివి నానబెట్టుకొని తినాలంటే. కొంతమందికి ఇష్టము నానబెట్టినటివి కూడాను, కొంతమంది వేయించుకొని ఓపికగా తింటూ ఉంటారు, కొంతమంది పచ్చివే పెట్టుకొని తింటూ ఉంటారు. కానీ నేనైతే అసలు తిననండి, టైం సరిపోదన్నమాట. ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను కదా అస్తమానము, ఇంకా అందుకనేసి టైం ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేత్తో నలుపుతానే విరిగిపోతూ ఉన్నాయి. ఇలా మనం వేయించుకోవాలన్నమాట ఈ పప్పులన్నింటినీ. ఇలా వేయించుకుంటేనే మనకి పౌడర్ లాగా వస్తుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఇవి బాగా వేడిగా ఉన్నాయి. ఇంకా ఈ పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాము అనుకున్నా. ఈ లోపు అయితే మా ఆయన వచ్చేసారండి. ఇదిగో ఇంకా నేరేడు పండు అయితే తీసుకొని వచ్చేసారు. సరేలే ఇంకా ఇవి అట్లే పెట్టడం ఎందుకు అనేసి బాగా మాగిపోయి ఉన్నాయండి పండ్లు అయితే మాత్రం. ఈ సీజన్లోనే వస్తాయంట, బాగా మాగిపోయాయి, చాలా బాగున్నాయి తీయగా అనేసి మా ఆయన అయితే ఒక పండు తినేసి చెప్తూ ఉన్నాడు. గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళు తినకూడదండి ఈ పండ్లు, వాళ్ళకి డైజెషన్ అవ్వదంట ఇవి తింటే మాత్రం. అందుకనేసి మా ఆయన నేను ఎక్కువ తినకూడదులే ఒకటో రెండో తింటాను అని చెప్పేసి నేను క్లీన్ చేసిన తర్వాత ఒకటో రెండో తినమని చెప్పాను నేనైతే. ఇదిగోండి, ఉప్పు అయితే వేసి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఉప్పు అంతా నీళ్ళల్లో కరిగిపోయి అందులో ఉండే డస్ట్ కానీ ఏమన్నా పురుగులు కానీ ఉంటే చచ్చిపోతాయి. ఆ తర్వాత క్లీన్ చేసి మనం స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇంతకుముందు నేను తెచ్చినప్పుడు 2 రోజులు పెట్టుకొని తినేసాను ఫ్రిడ్జ్లో పెట్టి. ఇంకా ఈరోజు అయితే ఇంకా మంచిగా క్లీన్ చేసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఒక స్టీల్ దాంట్లో వేసేసి. ఇంకా తర్వాత మేము కూడా రైస్ అయితే తినేసాము. పప్పు గుడ్లు తెమ్మని చెప్పాను మా ఆయన్ని. నేను ఎంచక్కా ఉల్లికారంతో చేద్దాం కోడిగుడ్డు వెల్లుల్లిపాయలు కారం వేసి బాగా వేయించేసి తిందాము అనుకున్నాను. కానీ మా పాప అయితే మాత్రం, అమ్మ నాకు ఆకలేస్తుంది, ఏదో ఒకటి పెట్టు తినేసి పడుకుంటాను అనింది. సరేలే అని చెప్పేసి నేను ఇంకా అలా ఏం చేయలేదండి. ఓన్లీ కోడిగుడ్లు ఉడకబెట్టేశాను. ఉడకబెట్టేసి ఇంకా అందరం అయితే తినేసాము. మా బాబు అయితే నాకు డైజెషన్ అవ్వలేదమ్మా సరిగ్గా, కడుపు నొప్పిగా ఉంది అనేసి అంటూ ఉన్నాడు. అందుకనేసి జీరా వాటర్ పెట్టించేసాను. ఇంకా పనిలో పని మా ఆయన కూడా నాకు కూడా ఇవ్వు అన్నారు. అలా ఇద్దరికైతే పెట్టించేసాను, వాళ్ళు తాగేశారండి. ఇంకా ఆ తర్వాత ఇదిగో ఇంకా జామ పండ్లు కూడా తీసుకొచ్చారు, బేరి పండ్లు తెచ్చారు కదా, తినేసాను, రెండే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ కవర్లో నుంచి తీసేసి బుట్టలో పెట్టేశానండి. పెట్టేసి ఇంకా వాటి మీద ఏమి వాలకుండా ఒక టవల్ అయితే కప్పేసాను అనమాట. ఇంకా పౌడర్ అయితే చేద్దాం అనుకున్నాను, ఓపిక లేదు, ఇంకా అందుకనేసి పడుకునేసామన్నమాట. ఈరోజు అయితే 10కే పడుకునేసామండి. మామూలుగా అయితే 12 అయిపోతుంది అనమాట పడుకునేసరికి. ఆ పౌడర్ ఎలా చేసుకుంటాను ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Thank you friends, thank you.